బయట దేశాల్లో అంటే నేను ఎవరిని విమర్శించే ఉద్దేశంలో లేను, కానీ నేను చూస్తే దేవుడు భక్తుడు ఖచ్చితంగా వేరువేరుగా ఉండడమే కాకుండా దేవుడు ఏం చెప్తాడంటే భక్తుడిని నన్ను చూసి భయపడని చెప్తూ ఉంటాడు. ఈ వాక్యాలు నేను ధర్మశాస్త్రాల్లో వాళ్ళ గ్రంథాల్లో చదివి ఉన్నాను. నన్ను చూసి భయపడు, నన్ను చూసి భయపడు. కానీ భారతదేశంలో దేవుడు నన్ను చూసి భయపడమని చెప్పడు. నన్ను చూసి భయపడు అని ఎవరైతే అంటున్నారో, పులి ఎవరైనా వచ్చి నన్ను చూసి భయపడు అంటే అది పులి కాదని అర్థం. పులి వస్తే మనం పారిపోతాం. నన్ను చూసి భయపడని చెప్పక్కర్లేదు. కానీ పులి వేషం వేసుకునే వాళ్ళు మాత్రం నన్ను చూసి భయపడని చెప్పాలి. అందుకని నేను అనుకుంటాను, భారతదేశంలో దేవుణ్ణి చాలా తేలిగ్గా చూడగలుగుతాడు భారతీయుడు. దేవుణ్ణి ఎక్కడ పడితే అక్కడ చూడగలుగుతాడు. రాయిలో చూడగలుగుతాడు, మనుషుల్లో చూడగలుగుతాడు, చెట్టులో చూడగలుగుతాడు, పుట్టలో చూడగలుగుతాడు, పాములో చూడగలుగుతాడు, ప్రతి చోట దైవాన్ని చూడగలుగుతాడు. ఈ శక్తి ఒక్క భారతీయుడికే సాధ్యమైంది. దీన్ని నేను గొప్ప గుణంగా భావిస్తున్నాను. దేవుణ్ణి మేము అలుగుతాము, దేవుణ్ణి మేము కోప్పడతాము, దేవుణ్ణి మేము ఎకసెక్కలాడతాము, దేవుణ్ణి నిందిస్తాం కూడా. ఆశ్చర్యం, you cannot imagine. ఎక్కడ మీరు ఊహించలేరు ఈ విషయాన్ని. లేకపోతే రామదాసు ఎవడబ్బొస్సమ్మని కులుకుచు తిరిగావు. ఇది భక్తుడు, ఇది భారతదేశంలో మాత్రమే సాధ్యం. ఇది భయపడే దేవుడు కాదు, ప్రేమించే దేవుడు, నవ్వుకునే దేవుడు, ఎకసెక్కలాడే దేవుడు, సరదాగా తమాషాలాడేటువంటి దేవుడు, ఎన్నో రకాలైనటువంటి ముచ్చట్లు చెప్పుకునేటువంటి దేవుడు, మనల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి దేవుడు, మనలో కలిసిపోయేటువంటి దేవుడు, మనం ప్రేమించేటువంటి మన ప్రియుడు. ఇట్లాంటి దేవుణ్ణి భక్తి ఉద్యమం మన కళ్ళ ముందు నిలబెట్టింది. ఎవరు దీన్ని కాదంటారు? ఎవరు దీన్ని పక్కన పెడతారు?